ఎస్వి గారి స్పందన కోసం ఎదురు చూస్తున్నాం. ఎస్వి YESWE ప్రజాకవి కాళోజీ ఎప్పుడు అనేవాడు, నా నుంచి మనం మా దాకానే పోలేదు, ఇంకా మనకెప్పుడు మన దాకా ఎప్పుడు పోతామని. అలా మరి ఎస్వి సత్యనారాయణ గారు మన పాత నగరంలో లేదా మన అసలు నగరంలో 9వ తరగతి విద్యార్థిగా ఉన్నప్పుడే అలా మన అనే ఆకాంక్షతో అప్పటి ఉద్యమానికి ఒక బాలకవిగా, బాల కళాకారుడిగా, బాల గాయకుడిగా వీధులపై పాట పాడిన దృశ్యాలు ఇప్పటికీ వారి సహచరులను గుర్తు చేస్తూ ఉంటారు. మరి ఇందాకే అన్నాం, 42 ఏళ్ల క్రితం దండలు మార్చుకున్నారు. దండలు మార్చుకోవటం is nothing but గుండెలు మార్చుకోవటం. అలాంటి భారతి గారు, ఎస్వి గారు, మరి వారి ఇంట్లోనే భారతి ఉన్నప్పుడు, అది సృజనాత్మకమైనప్పుడు ఆ సంసారం శృతిబద్ధం కాకుండా ఎలా ఉంటుంది? అందుకని వారికి శుభాకాంక్ష తెలియచేస్తూ ఇప్పుడు వారి స్పందన.
సభాధ్యక్షత వహించిన సుప్రసిద్ధ నాట్యకారులు, తెలుగు విశ్వవిద్యాలయం మొట్టమొదటి మహిళా రిజిస్ట్రార్, ప్రస్తుతం తెలంగాణ సంగీత నాటక అకాడమీ చైర్మన్, అత్యంత ఆత్మీయులు ప్రొఫెసర్ అలేఖ్య పుంజాల గారు ఈనాటి వేదికపై ముఖ్య అతిథిగా విచ్చేసి నేటి నిజం పత్రికను ఆవిష్కరించిన మాన్యులు మా బావగారు డాక్టర్ కె నారాయణ గారు, అట్లాగే జింబో గారు ఒక 2.5 దశాబ్దాల అనుబంధం, సాహిత్య అనుబంధం. నేను విశాలాంధ్ర దినపత్రిక సాహిత్య అనుబంధం ఒక 6 ఏళ్ల పాటు చూశాను. అప్పుడు జింబో గారి సహకారం అనేక సందర్భాల్లో తీసుకున్నాను. మా అనుబంధం అలా కొనసాగుతుంది. ఇద్దరికి సారూప్యత, ఇద్దరము ప్రపంచీకరణ దుష్పరిణామాల పట్ల ఆవేదన చెందుతున్న వాళ్ళం, ఇద్దరము మానవ సంబంధాలు దెబ్బతినడం పట్ల బాధపడుతున్న వాళ్ళం, ఇద్దరము మానవ విలువల కోసం పరితపిస్తున్న వాళ్ళం. అట్లాంటి జింబో గారు, అట్లాగే మా దత్తా సాకులే హిందీ సంఘర్షతో సంఘర్షి హై ఈ పుస్తకం హిందీ అనువాదాన్ని సేతుపతి గారు చేస్తే, ఎం సేతుపతి గారు దాన్ని పబ్లిష్ చేసింది దత్తా సోకలే గారు. అట్లాగే ఎంతో శ్రమ కోర్చి నాతో కొన్ని రోజుల పాటు కూర్చొని చర్చించి ప్రతి కవిత హిందీలోకి సరిగ్గా వస్తుందా లేదా అని చర్చించి రూపొందించిన మిత్రుడు ఎం సేతుపతి. తరువాత కన్నడ భాషలోకి నా జీవితం ఒక ఉద్యమం పుస్తకాన్ని అనువాదం చేసిన మా ప్రొఫెసర్ లింగప్ప గుణాల్ గారు, Osmania university Kannada department professor.
వారు ఈ కార్యక్రమాన్ని భుజంపై వేసుకొని నిర్వహిస్తున్న నా చిరకాల మిత్రుడు, హైదరాబాద్ నగర కవుల సాహిత్య సేవ పైన బరంపురం విశ్వవిద్యాలయానికి డీలిట్ డిగ్రీ కోసం సిద్ధాంత వ్యాసాన్ని సమర్పించిన డాక్టర్ రాపోలు సుదర్శన్ గారు. పాలపిట్ట పత్రిక ఆగస్టు ప్రత్యేక సంచిక వేస్తున్నాం అని గుడిపాటి గారు చెప్పగానే ఆయన కావాల్సిన మెటీరియల్ అంతా మేము పంపించాము. కానీ అక్షర దోషాలు సవరించి గుడిపాటికి చేదోడు వాదోడుగా ఉండి ఈ పత్రిక రావడానికి సహ సంపాదకులు మిత్రులు రూప్ కుమార్ డబ్బికార్ గారు, వేదిక మీద ఉన్న మిత్రులందరూ, సభలో ఉన్న అత్యంత ఆత్మీయ మిత్రులే వచ్చారు. ఈ సభను ఇంత రాగరంజితంగా నిర్వహిస్తున్న సుప్రసిద్ధ వ్యాఖ్యాత సభా నిర్వాహకులు దక్షిణామూర్తి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఆయన సార్ మూర్తి గారు, నేను మిమ్మల్ని కలవాలనా అని అంటే లేదు, నేనే వస్తాను మీ ఇంటికి అని ఆయనే స్వయంగా వచ్చి ఎవరెవరు వస్తున్నారు ఇదంతా గంటసేపు చర్చించి వెళ్ళారు. చాలా సభలపైన ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు ఉండే సభలపైన వారి వ్యాఖ్యానం మనం వింటూ ఉంటాం. వారున్నారు. ప్రజానాట్య మండలి గాయకులు పల్లె నరసింహ బృందం ఉత్తేజకరమైన పాటలు పాడి మీ అందరినీ అలరించినారు. కాబట్టి ఆ ప్రజానాట్య మండలి మిత్రులందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. సో మిత్రులారా, ఒక వ్యక్తి రూపొందడానికి కుటుంబము, మిత్రులు, స్నేహితులు, సమాజము, చదువుకున్న విద్యాలయాలు ఇవి ప్రధానంగా ఉపయోగపడతాయి. అట్లాగే సామాజిక ఉద్యమాలు. నేను రూపొందడం వెనక చిన్నప్పుడు నా బాల్యం అమ్మ నాన్నలు, అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు వారి ప్రేమ మధ్య ప్రారంభమైంది. వాళ్ళందరి ప్రేమను పొందగలిగాను. అప్పటి మిత్రులు ఉన్నారు, బాల్యమిత్రులు. వాళ్ళు ఉషస్సు రచయితలుగా గుర్తింపు పొందారు. తర్వాత పాతనగర రచయితల సంఘం అనేది ప్రారంభించినాం. హైదరాబాద్ పాతనగరంలో 1969లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఆ పాతనగర వీధుల్లో పాటలు పాడుకుంటున్న బృందం ఉషస్సు బృందం అననుకూల పరిస్థితుల నడుమ తెలుగు సాహిత్య రంగంలోకి అడుగుపెట్టాము. విప్లవ శంఖం అనే పేరుతో నేను, అనుముల శ్రీహరి, జగదీశ్వర స్వామి 1969 మొదటి తెలంగాణ ఉద్యమ సందర్భంగా నేను 9వ తరగతి విద్యార్థిని, జగదీశ్వర స్వామి 11వ తరగతి, అనుముల శ్రీహరి మెడికల్ ఫస్ట్ ఇయర్. అక్కడితో 69లో 15వ సంవత్సరం వయసులో నా సాహిత్య వ్యాసంగం ప్రారంభమైంది. అట్లాగే నేను 10వ తరగతికి వచ్చేసరికి మాకు అప్పుడు పాఠాలు చెప్పిన శ్రీపతి గారు, నేను నోట్బుక్లో ఒక కవిత రాసుకోవడం చూసి మానవత్వాన్ని రక్షించుకుందాం, ఆయన ఇంగ్లీష్ టీచర్, అలా రౌండ్స్ కొడుతూ నోట్ పుస్తకంలో చూశాడు. ఏంటిది అదేని అడిగాడు. కవిత అన్నాను. ఏది తీసుకురమ్మన్నాడు. చదివాడు. నువ్వే రాసావా అని అడిగాడు. అవును సార్ నేనే రాశాను అంటే దీన్ని ఫేర్ కాపీ చేసి ఇవ్వమన్నాడు. ఫేర్ కాపీ చేశాను. ఆయనకి ఇస్తే నాకు చెప్పకుండానే కరీంనగర్ నుండి వెలువడే విద్యుల్లత అన్న ఒక మాసపత్రికకు పంపితే అది బహుమతి పొందిన కవితగా అచ్చయింది. కాబట్టి అచ్చైన మొట్టమొదటి వచన కవిత మానవత్వాన్ని రక్షించుకుందాం విద్యుల్లత, అచ్చైన మొదటి గీతాల పుస్తకము విప్లవ శంఖం. కాబట్టి హైదరాబాద్ పాతనగర రచయితల సంఘం, ఉషస్సు రచయితల బృందం 1972 దాకా పాతనగర రచయితల సంఘంలో క్రియాశీలంగా ఉన్న మమ్మల్ని బంగ్లాదేశ్ కవి సమ్మేళనం అని ఉద్యమ సందర్భం 71లో అలియాబాద్ చౌరస్తాలో కవి సమ్మేళనం పెట్టి మేమందరం చదివితే అక్కడ రాంభట్ల కృష్ణమూర్తి గారిని ముఖ్య అతిథిగా పిలిపించి మాకు ఆయనతో పరిచయం కల్పించినారు. ఏనుగు పుల్లారెడ్డి గారు పట్టుకున్నారు. మనం వీడు పిల్లవాడు పనికొస్తాడని అనుకున్నాడు ఆయన. ఆయన పట్టుకొని మొత్తం మా పాతనగర రచయితల బృందాన్ని అభ్యుదయ రచయితల సంఘానికి పరిచయం చేశాడు. హిమాయత్ నగర్లో ఇస్కస్ మేడ మీద అభ్యుదయ రచయితల సంఘం సమావేశాలు ప్రతి ఆదివారం జరిగేవి. అక్కడికి వచ్చాము. అప్పటి నుంచి అభ్యుదయ రచయితల సంఘంతో అనుబంధం ఏర్పడింది 1971 నుంచి. అట్లాగే కొత్త కాపురం అని దూరదర్శన్ వచ్చిన కొత్తలోనే సోమాజిగూడలో ఉండేది. మొట్టమొదటి ప్రసారాల్లోనే కొత్త కాపురం వచ్చింది. కాబట్టి వీరందరికీ హృదయపూర్వకంగా నేను ఈ సప్తతి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అభ్యుదయ రచయితల సంఘంలో ముఖ్యంగా గజ్జల మల్లారెడ్డి, రాంభట్ల కృష్ణమూర్తి, why Vijay Kumar, Etukuri Prasad, Penugonda Lakshminarayana వీళ్ళందరి చేయూత, వీళ్ళందరి సహకారంతోనే నేను రచనా రంగంలో అలా అడుగులు వేస్తూ వస్తున్నాను. ప్రజానాట్య మండలిని ఇందాక చెప్పినట్లుగానే కందిమళ్ళ ప్రతాపరెడ్డి గారు, అట్లాగే నల్లూరి వెంకటేశ్వర్లు గారు, పులి సాంబశివరావు మొదలైన మిత్రులందరూ నా పాటల్ని అనేక వేదికల మీద గానం చేసి నాకు ప్రాచుర్యం కల్పించినారు. ఈ సంస్థలన్నిటికీ రుణపడి ఉన్నాను.